హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు నేను ఈ సీజన్లో దొరికే చింత చిగురుతోటి చాలా టేస్టీ అండ్ చాలా సింపుల్గా రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోతో చూపిస్తాను. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమిటో చూద్దాము. ఇక్కడ నేను 50 గ్రాములు చింత చిగురుని తీసుకున్నాను. దానికి తగినన్ని 10-15 ఎండుమిరపకాయలు, కొద్దిగా నువ్వులని తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఈ చింత చిగురుని నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక స్పూన్ మినప్పప్పుని, ఒక స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని కొంచెం సేపు కలుపుతూ వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగగానే ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని కలుపుతూ కొంచెం సేపు వేగిన తర్వాత ఒక పావు స్పూను మెంతులను కూడా యాడ్ చేసుకొని వేగనివ్వాలి. ఈ మొత్తం దాదాపు వేగినవి. ఇప్పుడు దానిలోకి మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడు మిరపకాయల్లో లోపల ఉన్న పప్పుతో సహా వేగుతుంది. ఇవన్నీ బాగా వేగినవి. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం కలుపుతూ వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగినవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ పైన అదే బాణలి ఉంచి దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే మనం రెడీ చేసుకున్న చింత చిగురిని యాడ్ చేసుకొని దానిలోకి ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ బాగా వేగనివ్వాలి చింత చిగురిని. ఈ చింత చిగురు అంతా బాగా వేగింది. ఇప్పుడు ఇది చల్లారేలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి చల్లారిన ఎండుమిర్చి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక 2 రెమ్మలు చింతపండు నానబెట్టుకొని యాడ్ చేసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ కారం అంతా మెత్తగా వచ్చింది. ఇప్పుడు దానిలోకి మనం చల్లార్చి రెడీ చేసుకున్న చింత చిగురును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ వేసుకోవాలి. అలాగే నాకు కొంచెం గట్టిగా ఉన్నదని కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఒక్కసారి మరలా మిక్సీ వేసుకోవాలి. మనకి రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి రెడీ అయ్యింది చాలా బాగా. ఇప్పుడు దీనికి తాలింపు కోసం స్టవ్ పైన ఒక బాణలి ఉంచి దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ మినప్పప్పు, స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఒక ఎండుమిరపకాయ తుంచుకొని యాడ్ చేసుకొని కలుపుతూ వేగనివ్వాలి తాలింపుని. తాలింపు అంతా కొంచెం వేగగానే 2 రెమ్మల కరివేపాకుని, ఒక టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకోవాలి.
ఈ తాలింపు అంతా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాణలీలోకి మనం రెడీ చేసుకున్న చింత చిగురు పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అంతా తాలింపులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్గా. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో పెట్టుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.